కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో పలు అభివృద్ది పనులపై అధికారులతో హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ ఆడిటోరియం నందు కోదాడ శాసనసభ్యురాలు ఎన్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి జిల్లా కలెక్టర్ తేజస్నంద్ లాల్ పవార్తో కలిసి రాష్ట్ర నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారతదేశంలోని హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గాలను ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలన్నదే లక్ష్యమన్నారు అభివృద్ధి పనులు ఎక్కడ ఆగినా వెంటనే తన దృష్టికి తీసుకుని వచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలని రెండు నియోజకవర్గాలలో అభివృద్ధి పనులు ఎక్కడ ఆగకుండా చూసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు కాంట్రాక్టర్లు న్యాయంగా పనులు చేయాలని పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు ప్రస్తుత మాజీ ప్రజా ప్రజాపత్రులు దేశ ఇది ఆయకట్టేమో ఫైవ్ థౌసండ్ ఏకర్స్ సార్ ప్రీవియస్ గా మనకి ఇది పాలేరు వాళ్ళు ఒడ్డునే ఉండేది సార్ దానివల్ల మొత్తం మన వచ్చిన ఫ్లట్ మొత్తం కూడా కొట్టుకుపోయింది ఈరోజు ఈ రెవెన్యూ మీటింగ్ వచ్చిన అందరికి కూడా మరి అధికారులు ప్రజాపతిలు అందరి కూడా మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా వరుసగా ఏడు సార్లు గెలిచిన ఏడు సార్లు కూడా నాగార్జున సార్ ఆయకట్టు మీదనే గెలిచిన మరి అయితే నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యాక వరుసగా మూడు సార్లు నాగార్జున సాగర్ డ్యామ్ లో ఐదు వందల తొంభై వరకు నీళ్లు రావడం అత్యంత సంతోషం అది అంటే పర్టికులర్లీ పోయిన యాసంగి కూడా రావులు యాసంగిలో నిండావు యాసంగిలో కూడా ఎన్ఎస్పిలో ఐదు వందల తొంభైకి నిండినయి నిజంగా ఇప్పుడు రాష్ట్రంలో కృష్ణా నది మీద జూడాల నిండుంది శ్రీశైలం నిండు ఉంది నాగాంజా గారి నిండు ఉంది అంటే ఈ నాలుగు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో నీటి విడుదల జరుగుతుంది పవర్ ప్రొడక్షన్ జరుగుతుంది అది మరి మనందరూ అదృష్టంగా భావిస్తూ మరి ఇరిగేషన్ శాఖ ఇది ముగించి ఈరోజు నోట్ చేసుకునే గారు మరి భీ ప్రసాద్ గారు మీరు కోఆర్డినేట్ చేయాలి భీంప్రసాద్ గారు పరిచయం చేస్తా వారు రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు చాలా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి వారిని ఇప్పుడు నా ఆఫీస్లో ఓఎస్సిగా పెట్టుకోవడం జరిగింది మరి మీ ఎవరికి కూడా రమేష్ బాబు దొరుకుంటే మరి భీమప్రసాద్ గారితో రాయించండి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు వేరే మంత్రులు ఇచ్చే రిప్రజెంటేషన్స్ అన్ని కూడా ఆయనే టీయమని చెప్తున్నాను నా ఆఫీస్లో ఓకే మీకు కూడా ఇరిగేషన్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా నేను ఉన్నా లేకున్నా మరి వారికి రాయి చాలి మలమాలి ఈరోజు రాసుకునే మాత్రం కంపల్సరీ రవీన్ గౌ గారు ఫిఫ్టీన్ డేస్లో దేర్ మస్ట్ ప్రోగ్రెస్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నేను సూర్యపేట ఆ తర్వాత హుజు నగర్లో పోదాడులో ఈ విషయాలు నేను ఒకసారి చిన్నవి చిన్న చిన్నవి కాలు రిపేర్ కానీ లిఫ్ట్లు కానీ ఔట్సోర్సింగ్ ఏజెన్సీలు కానీ ఆపరేట్ కానీ ఇది మేజర్ లిఫ్ట్ కానీ అన్నిటి విషయం మీద మనం సార్ తెలియజేసుకుందాం ఇరిగేషన్ శాఖలో ధన్యవాదాలు థ్యాంక్ యూ మీరు మీరు పని ఓకే ఓకే